అందరికీ నమస్తే మిత్రులారా, welcome to G news global. నేను మీ గణేష్. ప్రజలారా, మనం నేతలను ఎందుకు ఎన్నుకుంటాం? ఎందుకు అంటే మనకు పరిపాలన చేస్తాడు, కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేస్తాడు, కాన్స్టిట్యున్సీలో కొన్ని పనులు చేస్తాడు అని చెప్పి ఒక నాయకుని ఎమ్మెల్యేనో ఎంపీనో ఎన్నుకుంటాం. కానీ ఆ నాయకులు ప్రజల్ని పక్కన పెట్టేసి వాళ్ళకు వాళ్ళే కొట్టుకుంటా అంటే అసలు ఏమనాలి వాళ్ళని? అసలు నాయకులు అనాలనా, చిల్లరగాలనన్నా, ఏమనాలే? ఎందుకు అంటే తెలంగాణ రాజకీయాలలో పెద్ద పెద్ద మంత్రులు కూడా ఇట్లనే. మొన్నటికి మొన్న గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు కూడా మొన్నటిదాకా చర్చ నడిచింది. ఎంతముందు గౌరవనీయులు కొండ సురేఖ అక్క గారిది కూడా కొంత మేర అది కోర్టు స్థాయి దాకా పోయింది. ఇక పోతా అంటే పోతా అంటే ఇక నాయకులు ఒకరినొకరు తిట్టుకోడు, ఒకరినొకరు తిట్టుకోడు. మొన్నటి వరకు కేటీఆర్ గారు బండి సంజయ్ గారిది మొన్నదాకా కాంట్రవర్సీ అయింది. మళ్ళీ పోయి హగ్ చేసుకున్నారు, వాళ్ళు వాళ్ళు బరే ఉన్నారు, బరబరే ఉన్నారు. ఈ కార్యకర్తలు కొట్టుకొని వచ్చారు. ఇప్పుడు ఇగో ఇక్కడ కొత్తగా చెంప పగులుద్ది డైలాగ్ అదిరింది కదా, చెంప పగులుద్ది సినిమా అయితే ఎట్లుంటుంది? జోరుదారు ఉంటుంది. సినిమా పేరు కూడా మంచిగా సెట్ అయింది, చెంప పగులుద్ది, ఎక్సలెంట్ ఉంటుంది తెలుసా. రైట్, ఇది ఏంటిది చెంప పగులుద్ది సంబంధించిన సినిమా క్లైమాక్స్ ఏంటిది చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఒక లైక్ కొట్టుర్రి, ఒక నలుగురు షేర్ చేయరు దయచేసి. మీరే కదా నా కర్త కర్మ క్రియలు, మీరు షేర్ చేస్తేనే కదా ఛానల్ కొంచెం డెవలప్ అయ్యేది. దయచేసి కొంచెం షేర్ చేయండి అన్న. జర్ర పుణ్యం నా ముఖం చూడరు జర్ర, చూసి కొంచెం ఒక నలుగురు షేర్ చేయరు, ఒక లైక్ చేయరు, ఒక కామెంట్ చేయరు. మీకు కంటెంట్ నచ్చకపోతే నచ్చలేదని కామెంట్ చేయరు, నచ్చితే నచ్చిందని కామెంట్ చేయరు, నచ్చకపోతే డిస్లైక్ కొట్టుర్రి, నచ్చితే లైక్ కొట్టుర్రి, ఏదో ఒకటి చేయరు అన్న. చెంప పగులుద్ది dialogue, excellent dialogue. Gomase Srinivas Venkatesh Netha మధ్య డైలాగ్ వార్. మొన్ననే ఎన్టీఆర్ గారును హృతిక్ రోషన్ గారు వార్ సినిమా తీసారు. ఆ వార్కు దీనికి కొంచెం డైలాగ్ కలిపిరు అంతే వీళ్ళు, డైలాగ్ వార్. ఇది కొత్తగా సినిమా, కొత్తగా అన్నట్టు. సినిమా పేరు చెంప పగులుద్ది, ఇది ఇదేంటి డైలాగ్ వార్ దర్శకుడు అన్నట్టు. ఈయన ఎవరు రాష్ట్ర నాయకులు ఉన్నారు కదా, ఆయన ముందే డైలాగ్ వార్ అనమాట అది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ముందే నేతల లొల్లి. వేమనపల్లి మండలం నీల్వాయిలో ఘటన, వైరల్ అవుతున్న తిట్ల వీడియో ఒక్కసారి చూద్దామా. ఈ తిట్ల వీడియో ఈ తిట్ల వీడియోలు ఎట్లున్నో చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. దయచేసి చూడరు, కొంచెం మీరు ఆస్వాదించాలి. ప్రతిదీ ప్రేక్షకులు చూపెట్టాలన్నది నా ఉద్దేశం. ప్రతి ఒక్కటి మీకు చూపెడితే కొంచెం నా మనసు తృప్తి అవుతుంది. మీరే కదా కర్తకర్మ క్రియలు. దయచేసి మీరు చూడండి మిత్రులారా. మీరు చూస్తే నిజంగా వీళ్ళు నేతల కార్యకర్తల, వీళ్ళకంటే కార్యకర్తలే నయంరా బాబు అనుకుంటారు అంటారు మీరు. అయ్యో చూడండి, అగో ఏ అది ఏంటంటావు, చెంప పగలొద్ది ఏమనుకుంటావు మరి? చూడు డైలాగ్ వారిగో రాష్ట్ర అధ్యక్షులు ఇక్కడనే ఉన్నారు. ఇగో ఇక్కడ వెంకటేష్ నేత గారు ఉన్నారు, ఇక్కడ గోమాస శ్రీనివాస్ గారు ఉన్నారు. అది ఇదంటావు, చెంపర్ చెల్లు అంటది ఏమనుకుంటున్నావు మరి? చూడండి, ఇగో ధర్నా కాడ కూర్చున్నారు. ధర్నా కాడ కూర్చున్నారు ఏం చేయాలి? ధర్నా చేయాలి. ప్రజల కోసం అయిన వాళ్ళు ఏం చేయాలి? ప్రజా సమస్యల మీద పోరాడాలి. ప్రజల కోసం అయిన వాళ్ళు ప్రజల కోసం ధర్నా చేయాలి. యూరియా లేదని చెప్పి యూరియా కోసం ధర్నా చేయాలి. ఆరు గ్యారంటీలు వస్తలేవు అంటే ఆరు గ్యారంటీల కోసం ధర్నా చేయాలి. ప్రభుత్వం విఫలమైతే విఫలమైందని చెప్పి ధర్నా చేయాలి. అంతేగాని ధర్నా కాడ కూర్చొని నాయకులు కొట్టుకునేందో అర్థమవుతలేదు. ఈ తెలంగాణలో అధ్వానం ఏదైతే తయారైంది, వాళ్ళకు వాళ్ళు కొట్టుకునేందో అర్థమవుతలేదు, వాళ్ళ వాళ్ళు కొట్టుకొని ఆడ ఉన్న ప్రజల్ని ఎర్రిపప్పలని చేసుడు అర్థమవుతలేదు. వీళ్ళకంటే కార్యకర్తలే న్యాయం అనిపిస్తుంది ఒక్కొక్కసారి. వాళ్ళే మంచి స్నేహబంధంతో ఉంటారు. వీళ్ళు ఏమైనా ఆర్డర్ వేసినా కానీ వాళ్ళు స్నేహబంధాలతో చేసుకుంటూ పోతారు, ఏళ్ళు లేకుండా కార్యకర్తలు. వాళ్ళకంటే అధ్వానం వీళ్ళు అనిపిస్తుంది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ అధ్వానం అనిపిస్తుంది. ఇగో చూడు, ఏయ్ చెంప పగులుద్ది, ఏంది డైలాగ్ ఇది? మోస్ట్ దీన్ని నంది అవార్డు ఇవ్వాలి, చెంప పగులుద్ది అవార్డుకి. నంది అన్న ఇవ్వాలి, ఆస్కార్ అన్న ఇవ్వాలి, నోబెల్ బహుమతి అన్న ఇవ్వాలి దీనికి. ఎందుకంటే ఒక కార్యకర్త ఉన్న ఒక నాయకుడు లొల్లి పెట్టుకున్నాడు అంటే కార్యకర్తకు కొంచెం ఏదో చిన్న విషయాలలో, పార్టీ విషయాలలో, లేదా నామినేటెడ్ పదవి విషయాలలో, ఏదైనా పదవి ఇస్తా అన్న విషయాలలో వచ్చిందంటే సరే సర్దుమంది చెప్పుకోవచ్చు. ఈయన ఇక్కడ రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు ఈయన ఆల్రెడీ మాజీ ఎంపీ గారు, ఈయన కూడా ఒకసారి ఎంపీగా పోటీ చేసిండు. మంచి క్యాడర్ వీళ్ళు అందరూ వీళ్ళు వీళ్ళ దగ్గర వీళ్ళ దాంట్లో వీడే కొట్టుకుంటారు. అంటే చూడిగా తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీకి సంబంధించిన ముచ్చట ఎట్లేదు. ఇక ఒక ఒక ఇంటర్వ్యూలో చూసిన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు ఉంది కదా, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో ఎవరు గెలుస్తారు, క్యాండిడేట్ ఎవరు అని అడిగితే నాకేం తెలుస్తుంది, నన్ను ఎందుకు అడుగుతాను, నాకేం తెలుస్తుంది అంటాడు ఒక నాయకుడు. అయితే ధర్మపురి అరవింద్ గారు కావచ్చు, తొలి వెలుగు రఘు అన్న ఇంటర్వ్యూ చేస్తూ ఉంటే అది కిషన్ రెడ్డి గారిని అడగండి నాకెట్లా తెలుస్తుంది, కాన్స్టిట్యూన్సీ ఎవరిది, కిషన్ రెడ్డి గారిది కదా అని అడుగు, నాకెట్లా తెలుస్తుంది అని అంటా ఉన్నాడు. చూడండి ఇక ఆయన ఎంపీ స్థాయిలో ఉన్నాడు మళ్ళా. అంటే వీళ్ళ సమన్వయ లోపం అనేది ఉందా అసలు? కేవలం పదవుల కోసం ఏంటున్నారా, లేదంటే ప్రజల కోసం పనిచేయడానికి ముందు వస్తున్నారా? వీళ్ళు దేనికి వస్తున్నారు? దయచేసి ప్రజలారా దీన్ని గమనించండి. గమనించి ఇక చూడండి, వాళ్ళకు వాళ్ళే కొట్టుకుంటారు.
అయ్యో వాళ్ళ వాళ్ళే చెంప పగులుద్ది ఇట్లా, ఏయ్ చెంప పగులుతాయి డైలాగ్ అగో ఇట్లా భాషాసుడు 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 ఇట్లున్నది. భాష బైక్ గరికే ఉందా అట్లున్నది. అయ్యో ఆయన చెంప పట్టుకుండు ఒక ఆయన, ఈయన ఆయన చెంప పడుతాడు, ఆయన భుజం మీద ఎత్తాడు. ఇది ఎవరి కోసం లొల్లి పెట్టుకున్నారు వీళ్ళు అసలు నాకు అర్థం కాదు. కానీ ఏం దేనికోసం పోయిర్రా అక్కడికి, వీళ్ళు ఎందుకు లొల్లి పెట్టుకున్నారు ఆడ?